మహాత్మా గాంధీ 76వ వర్ధంతి పురస్కరించుకుని మహబూబాబాద్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో గాంధీ పార్కు దగ్గర గాంధీ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ అధికార ప్రతినిధి అరేంద్ర వెంకటాచారి మాట్లాడుతూ,
కాంగ్రెస్ I, Congress I.
Mahabubabad జిల్లా అధ్యక్షుడు భరత్ చంద్ర రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో జరుపుకోవడం జరిగింది. మహాత్మా గాంధీ గారు అంటే ఈ భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో ఒక గొప్ప ఖ్యాతి గడించినటువంటి మహనీయుడు, గొప్ప వ్యక్తి. అలాంటి మహనీయుని యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని ఈరోజు ఈ మహబూబాబాద్ నియోజకవర్గ పరిధిలో జరుపుకోవడం ఎంతో సంతోషదాయకంగా భావిస్తూ, మహాత్మా గాంధీ గారు ఈ దేశానికి స్వాతంత్రం తేవడంలో అగ్రగణ్యమైనటువంటి వ్యక్తి. మహాత్మా గాంధీ గారు ఉప్పు సత్యాగ్రహం, అహింసా మార్గం ఎంచుకొని ఆంగ్లేయుల పరిపాలన గడగడలాడించినటువంటి మరి ఏకైన మహనీయుడని ఈ గాంధీ మహాత్ముని యొక్క స్ఫూర్తిని ఈ రోజు వరకు కూడా మరి భారతదేశమే కాదు, ప్రపంచ దేశాలలో కూడా ఆ గాంధీ మహాత్ముని యొక్క విగ్రహాలను కూడా మరి ప్రపంచ దేశాలలో నెలకొల్పడం, వారి యొక్క ఆశయ సిద్ధాంతాలను పరిగణనలో తీసుకొని, వాటి స్ఫూర్తిని ఆచరణలో తీసుకొని ఈ రోజు వరకు ఇంకా శాంతియుతంగా మరి లౌకిక దేశంగా మన భారతదేశం ఎదగలుగుతూ ఉంది అంటే అలాంటి మహానుభావుల యొక్క గొప్ప సేవలే ఈ దేశానికి మరి ఈ రోజు మనం అనుభవిస్తున్నాం అంటే అలాంటి ఫలాలు వారి యొక్క ఆశయ సాధన కోసమే మనం ఎంతో ముందుకు పోతున్నామని మరొకసారి.